Thank you sir, thank you very much. అలాగే కుటుంబ సభ్యులు శ్రీ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారిని విచ్చేసి మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. రెండు మాటలు, ఒకటే మాట సార్.
ఒక మాట చెప్పవద్దని చెప్పి అంటున్నాడు బాలయ్య. అది కదా మరి. బాలయ్య చిన్నప్పుడు పది సంవత్సరాలు వయసు అప్పుడు నేను చూసినట్టు చూసినటువంటి సందర్భం. పది సంవత్సరాల క్రిందట ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే అప్పుడు నిక్కర్లు వేసుకుని ఉండేవారు. నిక్కర్లు బ్లూ నిక్కరు, బ్లూ టె టెల్లింగ్ షర్టు, బ్లూ నిక్కరు, తెల్లగా ఉండి మంచి తొడలు అవి రౌండ్గా ఉండి చాలా చక్కగా ఉండేవాడు. ఇంకా గుర్తు ఏంటంటే, అంటే మాకు మా సిస్టరు వివాహం ముందు అయిపోయింది. అప్పటి నుంచి నేను ఆ ఇంట్లో వస్తూ పోతూ ఉన్నటువంటి సందర్భం. తర్వాత డెబ్భై తొమ్మిదిలో మా వివాహం అయింది. తను పది సంవత్సరాల అప్పుడు నేను చూసినటువంటి బాలయ్య ఒక ఆయా ఉండేవారు. ఆయా పేరేంటి బాల నాకు తెలియదు. ఆయాకి దాదాపు నలభై ఐదు యాభై సంవత్సరాలు ఉంటుంది. పెద్ద ఆవిడ, బాగా చూసుకుంటూ ఉండేది. బాలయ్య ఆ ఆయాను పట్టుకుని నువ్వు సత్యభామని నేను శ్రీకృష్ణుడు అని చెప్పి శ్రీకృష్ణుడు డైలాగ్స్ అన్నీ ఆ సత్యభామ అని చెప్పేసేసి ఆవిడ వెనకమాల పడతా చూశాను నేను. అరే ఇంత చిన్నప్పుడు ఈ శ్రీకృష్ణుడు డైలాగ్స్ వల్లవేయటము, లేకపోతే చెప్పటము, నటించటము అనేటటువంటిది, ఓహో కళ అంశం వచ్చింది, ఈయన రాబోయే రోజుల్లో మంచి నటుడు అవుతాడు అని అనుకున్నాం. కానీ యాభై సంవత్సరాలు ఉంటాడని చెప్పి అనుకోలే. యాభై సంవత్సరాలు సామాన్యం కాదు.
ఒక రంగంలో, అది కళారంగంలో మెప్పించటము, ఒప్పించటము, అదే స్థాయిలో నిలబడటం అనేటటువంటిది మనిషిలో కృషి ఉండాలి, పట్టుదల ఉండాలి, దీక్ష ఉండాలి. ఇవన్నీ నేను మొన్న ఈ మధ్య చాలాసార్లు అడుగుతూ ఉంటాను నేను, బాలయ్య నువ్వు అల్లరిచిల్లరగా కనపడుతుంటావు నాకు మాట్లాడేటప్పుడో లేకపోతే సందర్భం సమావేశాల్లో చూస్తూ ఉంటాను, మరి నీకు ఈ రకమైనటువంటి పట్టుదల ఇవి ఎలా వస్తవి? ఇది మామూలుగా ఈ రకమైనటువంటి ఒక కృషి, ఒక పట్టుదల, ఒక రకమైనటువంటి ఆ దీక్ష లేకపోతే రావే అంటే, నేను తెల్లారేటప్పుడు తెల్లారి మూడు గంటలకు లెగుస్తాడు కదా, అప్పుడు వల్లె వేస్తాను, మరి ఎక్సర్సైజ్ అవన్నీ ఉన్నాయి కదా అంటే బాత్రూంలో పోయినప్పుడు కూడా వేసేస్తాను అంటాడు. అది ఆ తర్వాత మరి ఇవన్నీ రాసుకుని ఎవరు చెప్తారు మీకు అని అంటే ఆ సంస్కృత శ్లోకాలు లేకపోతే ఆ సంభాషణలో అవి అంటే నాకు రాసి ఇస్తారు కదా, అవి నేను ఖాళీ ఉన్నప్పుడల్లా కూడా నేను మళ్ళీ మళ్ళీ వల్లె వేసుకుంటాను. ఈ వల్లె వేసుకోవటం అనేటటువంటిది యాభై సంవత్సరాలు చేయటం అనేటటువంటిది చాలా గొప్ప విషయంగా నేను నాకున్నటువంటి అనుభవంతో నేను ఒక జీవితం చూశాను కాబట్టి తప్పకుండా ఈ ఒక కృషి అనేటటువంటిది, ఒక పట్టుదల అనేటటువంటిది, ఒక దీక్ష అనేటటువంటిది లేకపోతే ఇది సాధ్యం కాదు. చాలామంది చెప్తారు కదా సినిమాల గురించి, ఏది నరసింహనాయుడు
Hello my dear future medicos, twenty twenty six లో నీట్ కి ప్రిపేర్ అయ్యే వారియర్స్ అందరి కోసం కూడా మేము తీసుకొచ్చాము ఒక పర్ఫెక్ట్ బ్యాచ్. అదే మన అర్జున బ్యాచ్. అర్జున బ్యాచ్ లో మీకు four hundred plus live sessions దొరుకుతాయి by India's top master teachers. Forty plus part test and full length టెస్ట్లు ఉంటాయి. అలాగే మీకోసం బోలెడన్ని వి బడ్డీ, పెడగాజీ లాంటి బోలెడన్ని యాప్స్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. Teachers hand written notes P D F format లో ఉంటుంది, రికార్డెడ్ సెషన్స్ ఉంటాయి. అలాగే నీట్ తత్వ మెటీరియల్ పీడిఎఫ్ ఫార్మాట్ లో మీకోసం ఇవ్వబడడం జరుగుతుంది. ఇవన్నీ కూడా completely free along with the batch. Hello my dear B I P C students, so మీరు గనక నీట్ లేదా EAPCET twenty twenty six crack చేద్దాము అనుకుంటే మీకోసం perfect batch Arjuna batch. Arjuna batch లో ఎన్రోల్ చేసుకోవాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేయండి.
పుట్టాడు అనేటటువంటి విధంగా నాకు అనిపించింది. నేను ఇంకొక మాట కూడా చెప్పాను, అది ఆ చెప్పటం అనేటటువంటిది కొంచెం ఎక్కువ అయ్యి ఉన్నా కూడా ఎన్టీ రామారావు గారు ఈ పాత్ర వెయ్యాలి అన్నా కూడా ఈ రకంగా ఉన్నదేమో అనిపిస్తుంది బాలయ్య నాకు. ఆ రకంగా నువ్వు ఈ పాత్రలోకి వెళ్ళిపోయావు నువ్వు. ఇది నాకు అన్నిటికంటే కూడా నచ్చినటువంటి పాత్ర. ఎందుకంటే హిస్టరీ హిస్టరీని డిపిక్ట్ చేస్తున్నప్పుడు ఆ కాలం రెండు వేల సంవత్సరాల క్రితం పాత్ర అది.
ఆనాటి పాత్రని తీసుకుని మలిచి దాన్ని అవగాహన చేసుకుని దానిలోకి వెళ్ళిపోయి ఒక దీక్ష పట్టుదలతో చేసినటువంటి చిత్రంగా నేను భావించాను. మరి సరిపోద్ది అనుకుంటాను. Thank you very much for calling me and I wish you all the best. And next జనరేషన్కి ఛాన్స్ ఇవ్వండి. మనం యాభై సంవత్సరాలు అయిపోయింది. అది కాదు, లోకేష్ చదువుతున్నట్టంటే అర్థం ఆయన కూడా అదే ఉద్దేశం, నెక్స్ట్ జనరేషన్కి ఛాన్స్ కావాలని చెప్పి అడుగుతూ ఉంటారు. కాబట్టి let us wish the next generation to move forward and then take the reins. Thank you very much.
Thank you sir, thank you very much doctor Daggubati Venkateswararao garu. Thank you for అమూల్యమైన విషయాలు చెప్పారు. అలాగే మరి మన ఫిల్మ్ చేంబర్ కౌన్సిల్ తరఫు నుంచి ప్రసన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ప్రసన్న కుమార్ గారు, స్వాగతం.
Never before, never after, only one record. That is ఇవాళ నైన్టీన్ సెవెంటీ ఫోర్ ఇవాళ డేటుకే తాతమ్మ కల రిలీజ్ అయింది. ఫిఫ్టీ వన్ ఇయర్స్ అయ్యింది. ఈ ఫిఫ్టీ వన్ ఇయర్స్ అయిన తర్వాత సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్లో నాలుగు మూడు హ్యాట్రిక్ హిట్, ఒక హ్యాట్రిక్ హిట్ కొట్టి మూడు సినిమాలు, నాలుగోది కొట్టి సెకండ్ హ్యాట్రిక్ హిట్ కొట్టడానికి వెళ్తున్న బాలకృష్ణ గారు ఆయన ఒక్కడే చరిత్ర. ఇంకా చరిత్రను ఎవ్వరు తిరిగి రాయలేరు, ఎవరి వల్ల కాదు. సో అలాంటి చరిత్ర సృష్టించిన బాలకృష్ణ గారు. ఇంకా సినిమా ఫీల్డ్లో అయితే ఇది. ఇక దాటితే సోషల్ సర్వీస్కి వస్తే ఇవాళ బసవతారకం హాస్పిటల్ చెప్తున్నారు, అలాగే హిందూపురం ఎమ్మెల్యే హ్యాట్రిక్ చెప్తున్నారు. ఇది కాదు, ఒకప్పుడు మదనపల్లిలో ఒక హార్ట్లో హోల్ ఉండాలకి ఆ రోజుల్లో ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ఉండి, హెల్త్ మినిస్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఉండి, ఒక్క మాట ఎవరికి చెప్పినా ఫ్రీగా అయిపోద్ది. కానీ చెప్పదలుచుకోలే. ఆయన ఓన్ డబ్బులతో మద్రాసు పిలిపించుకుని చెరియన్ గారితో ఆపరేషన్ చేపించి అలాంటి గొప్ప ఎన్నో పనులు, ఎన్నో సేవా కార్యక్రమాలు ఎన్నో చేసిన ఒక వ్యక్తి పేరేంటంటే ఆ ఒక ఒక వ్యక్తి, that is only Nandamuri Balakrishna garu. So ఇట్ట బాలకృష్ణ గారు సిక్స్టీ ఫిఫ్టీ వన్ ఇయర్స్ అయిపోయి ఇంకా సిక్స్టీ ఇయర్స్ క్రాస్ అయ్యి కూడా ఇంకా హీరోగానే హీరోగానే కెరీర్ స్టార్ట్ చేసి హీరోగానే కెరీర్ రన్ చేస్తూ ఉండటం, అలాగే హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఉండటం, ఇట్లా సేవా కార్యక్రమాలు చేయటం, ఇవన్నీ చేయగలిగే వ్యక్తి పేరు ఇక భవిష్యత్తులో కూడా చెప్పుకోవాల్సిన పేరు ఒకే ఒక్క పేరు, ప్రపంచ పటంలో ఆ ఒక్క పేరే నందమూరి బాలకృష్ణ గారు. Thank you.
Thank you Prasanna Kumar గారు. మరి బాలకృష్ణ గారు మాట్లాడే ముందు, ఆయన స్పందన మనం వినే ముందు, మన వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ సంస్థ నుంచి ముంబై ప్రెసిడెంట్ ఉస్మాన్ ఖాన్ గారు would say a few words and greet Nandamuri Balakrishna గారు.